Srikalahasti పట్టణంలోని తేరువీధిలో గల పుష్పగిరి మఠంలో ఆదివారం గురు సంక్రమణ పరిహార హోమం శ్రీ శ్రీ శివశక్తి సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కలశ స్థాపన కావించి విశేష పూజలను జరిపారు. దక్షిణామూర్తి ఉత్సవ విగ్రహానికి పాలు, పెరుగు, గంధం, తేనె, నెయ్యి వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలను చేశారు. దక్షిణామూర్తి ఉత్సవ విగ్రహానికి పాలు, పెరుగు, గంధం, తేనె, నెయ్యి వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలను నిర్వహించారు. అనంతరం వేద పండితులు మంత్రోచ్చారణ నడుమ హోమం నిర్వహించి మంత్రపుష్పం పూర్ణాహుతి గావించారు. ధూపదీప నైవేద్యాలు, విశేష హారతులు సమర్పించారు. అనంతరం ఈ సందర్భంగా పండితులు హరీష్ శర్మ మాట్లాడుతూ గ్రహాలలో పంచగ్రహమైన బృహస్పతి వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా ఈ శాంతి హోమ పూజలు చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రతి ఏటా బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించే సమయంలో ఈ పరిహార శాంతి హోమాలు నిర్వహించడం ఆనవాయితీ అని అన్నారు. ఈ రోజు చేస్తున్న హోమాది పూజా కార్యక్రమాల వలన దేశం సుభిష్టం కోసం, లోక సంరక్షణార్థం కోసం, దేశంలో జరుగుతున్నటువంటి అనర్థాల వలన గురు అనుగ్రహం వలన ప్రాణాలు సైతం లెక్క చేయని సైనికుల మీద, ప్రజల మీద, అధిపకుల మీద సంరక్షణార్థం బృహస్పతికి మూలవ మంత్ర సహిత పూజా హోమాది కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. బృహస్పతికి నమక చమక రుద్ర హోమాది కార్యక్రమాలతో పాటు రుద్రాభిషేకం కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గురు అనుగ్రహం కలిగి దేశమంతా సుభిక్షంగా ఉండాలని సంకల్పించి ఈ హోమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమలహాసన్ గురుకుల్, నీలకంఠ గురుకుల్, కార్తికేయ గురుకుల్, మురళీమోహన్ శర్మ తదితరులు పాల్గొన్నారు. భక్తులు విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరణారవింద పాదకాభ్యో నమః. చక్కగా ఈరోజు శ్రీకాళహస్తి క్షేత్రంలో అంగరంగ వైభవంగా శ్రీ శివశక్తి సేవా చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ గురు సంక్రమణ పర్వదినం రోజు చక్కగా మన దేశ సుభిక్షమ కోసము, అలాగే లోక సంరక్షణార్థం దేశంలో జరుగుతున్నటువంటి చాలా అనర్థాల వల్ల గురువు అనుగ్రహం అనేది కూడా ఎల్లవేళలా ప్రజలపైన కావచ్చు, అలాగే మన దేశ బార్డర్లో నిల్చున్నటువంటి సైనిక అధిపతులకి వీళ్ళకందరికి కూడా సుభిక్ష సంరక్షణార్థం కోసం కూడా చక్కగా ఈరోజు బృహస్పతికి మూలమంత్ర సహిత హోమాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే బృహస్పతికి విశేషముగా నమక చమక సహిత రుద్రహోమాది కార్యక్రమాలతో పాటు రుద్రాభిషేకం కూడా అంగరంగ వైభవంగా మన శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో చేయడం చాలా విశేషమైనది. కావున భక్తాదులందరూ కూడా దీంట్లో పాల్గొని చక్కగా ఈ గురు సంక్రమణం అంటే గురువు అనుగ్రహం ఎల్లవేళలా కలిగి గురువు ద్వారా చక్కగా మన దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని సంకల్పించి ఈ ట్రస్ట్ వారు ఇదంతా కూడా నిర్వహిస్తున్నారు. వారికి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులకందరికీ కావచ్చు, అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలన్నీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ